కేసీఆర్ ఎమ్మెల్యేలతో భేటీ, అట్లనే ఆయనే హైకోర్టు పైన హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయడం అయితే చూసినాం. మొదట వాస్తవానికి ఈ కేసీఆర్కు ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని పరిణామాలు వచ్చినప్పుడే కేసీఆర్ సగం కుంగిపోయిండు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఇవి ఎన్ని మాటలు చెప్పినప్పటికీ కూడా కొంత ఆశ అయితే ఉండే, ఒక 3-4 సీట్లన్నా వస్తాయి అన్నట్టు వాళ్ళు భావించినప్పటికీ కూడా ఒక్క సీటు కూడా రాకపోవడం అనేది బాధాకరమైన విషయమే. వాళ్ళకు అది బీఆర్ఎస్కు ఒక బ్లాక్ డే అని చెప్పుకోవచ్చు ఆ యొక్క June 4 అనేది. అది స్పష్టంగా అందరికీ తెలిసిందే, కనిపించింది కూడా. రైట్. అయితే ఇప్పుడు ఒక్కొక్కరిగా మొట్టమొదట ఎవరు సికింద్రాబాద్ నుంచి వెళ్ళి దానం దింపిండు, దానం తర్వాత కడియం దింపిండు రాడ్డు, కడియం తర్వాత మళ్ళా బాన్సువాడ నుంచి వెళ్ళి పోచారం శ్రీనివాస్ రెడ్డి దింపిండు, దాని తర్వాత మళ్ళా జగిత్యాల నుంచి వెళ్ళి సంజయ్ దింపిండు, ఇక కడియంతో పాటు కడియం బిడ్డ దింపింది. ఈ ఒక్కరొక్కరు ఏం చేశారంటే రాడ్లు తెచ్చిర్రు, పెడతా ఉన్నారు, నమ్ముకున్నందుకు, టికెట్ ఇచ్చినందుకు, ఇక గెలిపించుకున్నందుకు. రైట్. అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాదన, బీఆర్ఎస్ వాదన, బీఆర్ఎస్ సింపతి గెయిన్ చేసుకుంటుంది. మా ఎమ్మెల్యేలను తీసుకుంటారు, మా ఎమ్మెల్యేలను దోచుకుంటారు, మా ఎమ్మెల్యేలను పిలుచుకుంటారు, పోయిన వాళ్ళకి సిగ్గులేదు, తీసుకుంటే వాళ్ళకి సిగ్గులేదు, అమాయకుల మంచోళ్ళ మేమే. గతంలో ఇదే వైఖరిని యాజ్ it ఈజ్గా చేసింది కేసీఆర్. కాకపోతే ఇక కాంగ్రెస్కు మేనేజ్మెంట్ రావట్లేదు. కాంగ్రెస్కు మేనేజ్మెంట్ రాకనే ఇప్పుడు ఇక జీవన్ రెడ్డి రాజీనామా అంశం అనేది తెరపైకి వచ్చింది. జీవన్ రెడ్డి యొక్క రాజీనామా అంశం జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు అలిగిండ్రు. కానీ కేసీఆర్ అట్లా చేయలే, చాలా తెలివిగా కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఒకటి బీఆర్ఎస్లోకి తీసుకుంటే ఆ తీసుకున్న ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆల్రెడీ అక్కడ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన ఆయనకు ఏదో ఒక రకంగా న్యాయం చేసేటోడు, న్యాయం చేసి మెల్లగా నెమరేసి జోల పాడేటోడు. ఇట్లా కాదు బిడ్డ, గట్లా నీకు నేనున్నా, నీకు చైర్మన్ పదవి ఇస్తా, అల్ల కూడా నీకు దండుకునే మార్గం చూపిస్తే ఏదో చెప్పేటోడు. మొత్తం మీద కేసీఆర్ ఆ మేనేజ్మెంట్ అనేది చేసుకుండు. ఈ కాంగ్రెస్లో ఒకటి ఏంటంటే స్వేచ్ఛ ఎంత ఉంటుందో కానీ ఆ స్వేచ్ఛతో పాటు అదొకటి యాప్ అని అదొకటి తయారైపోయింది. అధికారంలోకి వచ్చినాక అది ఇంకెక్కువ అయిపోయింది. ఇప్పుడు నిజంగా బట్టియే కలవాలా? ఇప్పుడు ఎవరైనా సరే పార్టీ నుంచి వెళ్ళి జీవన్ రెడ్డి అంటే అల్లాటప్ప నాయకుడు కాదు కదా, జీవన్ రెడ్డి సేవలు అల్లాటప్పయి కాదు కదా. జీవన్ రెడ్డికి ఒక స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. జీవన్ రెడ్డి కోసం అదే జగిత్యాల ప్రాణాలు అర్పించే కార్యకర్తలు కూడా ఉన్నారు. అటువంటి సైన్యాన్ని జీవన్ రెడ్డి తయారు చేసుకోండు. అటువంటి సైన్యం తయారు కావాలంటే ఎంత పోరాటం చేయాలి, పార్టీకి ఎంత పని చేసి ఉండాలి. అంతటి సీనియర్ నాయకుడిని కనీసం ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఎందుకో మాట్లాడలేకపోయినరు. ఒక మాట డైరెక్ట్గా గిట్ల కాదు జీవన్ అన్న, గట్లనే గిది కాదే గది సంగతి, ఇప్పుడంటే వచ్చిరు గడికి తీసుకున్నాం, రేపు ఆ స్థానం నీదే, నువ్వేం దిగులు పడకే అని చెప్పాలి కదా, ఆ ధైర్యం ఇవ్వాలి కదా. అది కాకపోతే ఇంకేమన్నా చేస్తావా, హామీ ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా, ధైర్యం ఇవ్వాలి కదా, బుజ్జగింపులు అనేవి ఉండాలి కదా. నేనున్నా నీకని ఒక ధైర్యం కావాలి పార్టీ పెద్ద నుంచి వెళ్ళి.
ఎవరికి ఉండబుద్ధి కాదు కదా. కనీ పెంచిన తల్లిదండ్రులు అవ్వయ్యనే ఒక రెండు మాటలు అంటారు అనుకో, అన్నంక బుల్గరిపోతే ఏం చేస్తాం? బట్టలన్నీ చదువుకొని ఇంట్లోకించి పోబుద్ధి అవుతుంది. ఇక సరే ఏ దిక్కు ఏ దారి లేక అనే ఉంటాం. కానీ రాజకీయం అట్లా కాదు కదా. ఎవడికి వాడు వాళ్ళేం తక్కువ కాదు, ఆయన క్యాడర్ ఆయనకు ఉంటుంది, ఆయన దగ్గర డబ్బు ఆయనకున్నది, ఆయన సామాజిక వర్గం నుంచి ఉన్నాడు, ఆయనకు కండ ఉంటుంది, ఆయనకు బలం ఉంటుంది. నువ్వు కాకపోతే ఇంకోడు అనుకుంటాడు, నువ్వు కాకపోతే ఇంకోడు అనుకుంటాడు, లేకపోతే ఇండిపెండెంట్గా నిలబడతా అనుకుంటాడు, ఇంకేదైనా చేద్దాం అనుకుంటాడు. మీ ప్రత్యర్థులతో చేతులు కలిపితే వాళ్ళకి బలం పెరుగుతుంది కదా. ఇప్పుడు ఏమనుకుంటారు సింపుల్గా, జీవన్ రెడ్డి ఒక్కడు పోతే పార్టీకి నష్టం లేదంటే రేపు ఇంకో 10 మంది జీవన్ రెడ్డిలు తయారవుతారు, 10 మంది జీవన్ రెడ్డిలు తయారవుతారు. కేసీఆర్కు సంధియొద్దు, సంధిస్తే కేసీఆర్ ఇక ఆయన దూరం లేని సందులో కూడా దూరిపోతాడు, అందరికీ తెలిసిందే. అంత తెలివి కల్లోడు, అంత జ్ఞానవంతుడు, అంత అనుభవం ఉన్నోడికి ఇంత పెద్ద దెబ్బ పడింది అన్నప్పుడు ఎంత కాపు కాసుకొని కూర్చుంటాడు కేసీఆర్ ఒక్క అవకాశం కోసం. ఆ ఒక్క అవకాశం ఇవాళ జీవన్ రెడ్డే కావచ్చు కదా, ఆ ఒక్క అవకాశం ఇవాళ జీవన్ రెడ్డే కావచ్చు. ఒక్క జీవన్ రెడ్డిని అనుగుణంగా చేసుకొని ఇంకో 10 మంది జీవన్ రెడ్డిలను తయారు చేస్తాడు కేసీఆర్. రేవంత్ రెడ్డికి తెలియకుండా రేవంత్ రెడ్డి వెనకాలనే ఇంకో 10 మంది జీవన్ రెడ్డిలను తయారు చేస్తాడు. అప్పుడేం చేయగలుగుతుంది congress party? మీరు కొత్త వాళ్ళని తీసుకోవడము తీసుకోకపోవడం మీ ఇష్టం, అది ఉన్న వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా పార్టీల పైన ఉంటుంది, ఉండదా? ఊరికే ఇప్పుడు ఎవ్వరు లేడు, 119 స్థానాల్లో ఇప్పుడు 60 స్థానాలు 70 స్థానాలు ఏమో వీళ్ళు గెలిస్తే మాట ఉదాహరణకు, ఈ ఎవరు అందరు శూన్యమైపోయి ఒక్క రేవంత్ రెడ్డి ఒక్కడే మాట్లాడినందుకు congress party అధికారంలోకి రాదు. రేవంత్ రెడ్డి ఒక్కడితో ముఖం చూసి congress party గెలవలేదు. జగిత్యాలలో జీవన్ రెడ్డి కష్టాన్ని చూసి జగిత్యాలలో ఓట్లు పడతాయి. అక్కడ పార్టీ ఓడిపోయినా సరే కేడర్ నిలబడుతుంది, ఎంపీ ఎన్నికలలో గెలిపించుకుంటారు. ఒక్క జగిత్యాల జిల్లా అనే ఎగ్జాంపుల్ కాదు కానీ, జగిత్యాల అనే ఎగ్జాంపుల్ కాదు కానీ ప్రతిదీ కూడా ఏ నియోజకవర్గాన్ని ఎక్కడైనా కూడా ప్రతి ఊరు ఊరిలో వాడ వాడలో కాంగ్రెస్ కండువా వేసుకొని జెండాలు మోసి తిరిగిన ప్రతి ఒక్కరి కష్టం ఉంటుంది దాని వెనకాల. ఆ కష్టాలను, అటువంటి సమూహాలను, అటువంటి గుంపులను, అటువంటి జనాలను, అటువంటి ఊరును, గ్రామాలను కాపాడేది ఎవరంటే వాళ్ళ పైన ఉన్న ఇగో ఇటువంటి నాయకులు. వాళ్ళు బీఆర్ఎస్ నుంచే కావచ్చు, కాంగ్రెస్ నుంచే కావచ్చు, బీజేపీ నుంచే కావచ్చు, ఎవరో కానీ ఇటువంటి నాయకులు వాళ్ళందరినీ చూసుకుంటారు. డైరెక్ట్ ఒక ముఖ్యమంత్రి ఒక నియోజకవర్గంలోని ప్రజలందరి కార్యకర్తలందరినీ చూడలేడు కదా. సరే రేవంత్ రెడ్డి గారి ఒక కొడంగల్ నియోజకవర్గంలో చూస్తాడు అనుకున్నా కూడా 119 నియోజకవర్గాల్లో అందరు కాంగ్రెస్ చూడలేరు కదా. ఎక్కడికక్కడ వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ అంటే, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఈ యొక్క జగిత్యాల నుండి బీఆర్ఎస్ నుంచి వెళ్ళి సంజయ్ కుమార్ను మీరు తీసుకున్నారు. సంజయ్ని మీరు కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నప్పుడు సంజయ్ వెనకాల ఉన్నదంతా కూడా బీఆర్ఎస్ క్యాడర్. సంజయ్ వెనకాల ఉన్నదంతా కూడా బీఆర్ఎస్ క్యాడర్. వాళ్ళు కేసీఆర్ కోసం బీఆర్ఎస్ కోసం పనిచేసిన వాళ్ళు. జీవన్ రెడ్డి వెనకాల ఉన్నదంతా కూడా కాంగ్రెస్ క్యాడర్. జీవన్ రెడ్డి వెనకాల ఉన్నదంతా కూడా కాంగ్రెస్ క్యాడర్ కదా. ఈ కాంగ్రెస్ క్యాడర్ యొక్క కష్టాలు, కాంగ్రెస్ క్యాడర్ యొక్క విలువలు, కాంగ్రెస్ క్యాడర్ యొక్క పనితనము ఇప్పుడు నిన్నగాక మొన్న మీ పార్టీలోకి వచ్చిన సంజయ్కి ఏం తెలుస్తుంది? సంజయ్కి ఏం తెలుస్తుంది? నిన్నాక మొన్న వచ్చిన సంజయ్కి ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుంది చెప్పురి? దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా అధిష్టానం ఆలోచన చేసి దృష్టిలో పెట్టుకొని సక్రమంగా వీటిని వ్యవహరిస్తే జరగాల్సిన వారికి న్యాయం జరుగుతుంది. ఈ అంశాలన్నీ అయితే ఇట్లా ఉన్నాయి. గతంలో కేసీఆర్ పార్టీలు చేర్చుకోవడం కూడా తప్పే, ఇప్పుడు వీళ్ళు చేర్చుకోవడం తప్పైతే అప్పుడు వాళ్ళు చేర్చుకోవడం తప్పే, అప్పుడు మీరు చేసింది రైట్ అయితే ఇప్పుడు వీళ్ళు చేసింది కూడా రైతే. పార్టీలు మార్చుకోవడం అనేది తీసుకోవడానికి మీకు సిగ్గుండాలి, మారే ఎమ్మెల్యేలకు సిగ్గుండాలి. కానీ నమ్ముకున్న ఇటువంటి నాయకులకు ఇబ్బంది చేయకండి. అండ్ ఒక పరిజ్ఞానంతో, ఒక ఆలోచనతో, ఒక నమ్మకంతో ఓట్లేసిన జనాల ఓట్లకు విలువ లేకుండా చేయకండి. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేయకండి అని గవర్నమెంట్లకు, పార్టీలకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఇక మొత్తానికి ఇక ఢిల్లీకి రేవంత్ రెడ్డి పోయిండు, సోనియా గాంధీని కలిసిండు. ఢిల్లీకి రేవంత్ రెడ్డి పోయిండు, ఇక సోనియా గాంధీని కలిసిండు. మంత్రివర్గ విస్తీర్ణపై కూడా చర్చలు జరుపుతూ ఉన్నాడు, మంతనాలు జరుపుతూ ఉన్నాడు. ఈ యొక్క నామినేటెడ్ పోస్టులు, ఎమ్మెల్సీ పదవులు ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎవరికి ఇస్తే బాగుంటుంది చెప్పండి అమ్మ అన్నట్టుండి అక్కడ పోయి ఆ తర్వాత గిట్ల కాదు రేవంత్ గట్ల చేయని ఏదో పెద్దలు సలహాలు ఇచ్చుంటారు. ఈ రకంగా చర్యలు అయితే అక్కడ జరిగే ఉంటే ఈ రకమైన పరిణామాలు అయితే చోటు చేసుకుని ఉంటే ఆ వార్తలు అయితే వచ్చినాయి. అయినప్పటికీ ఇక ఒక కొత్త అంశం ఏంది తెరకెక్కుతా ఉందంటే, ఇక మైపాల్ రెడ్డి కూడా నిన్న ఢిల్లీకి పోయిండు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయిన మైపాల్ రెడ్డి కూడా ఢిల్లీకి పోయిండు. పటాన్ చెరువు ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పటాన్ చెరువు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి కూడా ఢిల్లీకి పోయిండు. ఇక మైపాల్ రెడ్డి కూడా ఇక కేసీఆర్ యొక్క ఎవరెవరికి, పల్లా రాజేశ్వర్ రెడ్డికి, వేముల ప్రశాంత్ రెడ్డికి, వీళ్ళకు కూడా ఈ యొక్క విదేశీ పర్యటనలు ఉంటే వాటిని ఇన్ టైంలో, అంటే ఇన్ టైం కాకుండా ముందుగానే పూర్తి చేసుకొని మరి వచ్చి కేసీఆర్తో నిన్న ఫామ్ హౌస్లో భేటీ అయ్యారు. కేసీఆర్ ఆజ్ఞాపించండి అని. మరి వాళ్ళు అట్లా విదేశీ పర్యటన ముగించుకున్నా కూడా ఇప్పుడు మైపాల్ రెడ్డి మరి ఢిల్లీ పర్యటనలో ముగించుకోలేకపోయిండు, ఒక రోజు పోస్ట్ పోన్ చేసుకోలేకపోయిండు. మరి కేసుల పని మీదనే పోయినా అని చెప్పేసి వార్తలు అయితే చెప్తా ఉన్నాడు. మరి అది వాస్తవం లేదా అనేది తేలాల్సి ఉన్నది. ఎందుకంటే కేసీఆర్కు అత్యంత సన్నిహితులు అనుకునే వాళ్ళే ఇవాళ కేసీఆర్కు చేసిర్రు గట్టిగానే. మళ్ళా కేకే మహేందరు మంచి మంచి వాళ్ళు పోయిండ్రు కదా. అట్లా ఇప్పుడు మరి మైపాల్ రెడ్డి కూడా పోయే అంశాలు ఉన్నాయా? రేవంత్ రెడ్డి ఫస్ట్ రెడ్డిలందరినీ కూడా ఒక దగ్గర చేరుస్తున్నట్టయితే అనిపిస్తూ ఉన్నది. ఇక చూడాలి మరి వాస్తవానికి ఇక ఏం జరుగుతూ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో అనేది. ఎవరు ఎటు పోయినా కూడా నిన్న మనం చెప్పుకున్నాం, పార్టీ ప్రజల యొక్క ఓట్లకు విలువ లేకుండా వాటికి లెక్క లేకుండా పార్టీలు మారే ప్రతి రాజకీయ నాయకుడికి చెప్తా ఉన్నాం. ప్రజలు చెప్పుల దండ చట్టం తీసుకొస్తున్నారు. రానున్న రోజులల్లో ప్రతి ఎమ్మెల్యేలను, పార్టీ మారే ప్రతి ఎమ్మెల్యేలను వాళ్ళ యొక్క గ్రామ పంచాయతీకి పిలిచి చెప్పుల దండ అనేది వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వేయాలి, అటువంటి రోజులు రావాలి. ఆడెవడైనా సరే 2014 నుంచి వెళ్ళి 2024 దాకా కాంగ్రెస్ నుంచి వెళ్ళి బీఆర్ఎస్లోకి పోయినోడైనా, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కాంగ్రెస్లోకి పోయినైనా వాళ్ళందరికీ కూడా చెప్పుల దండ వేసి సిగ్గు వచ్చేటట్టు బుద్ధి చెప్పాలని ఖచ్చితంగా ప్రజలను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ప్రజల్లో చైతన్యం మొదలవుతుందో అప్పుడే ఈ నాయకులందరికీ కూడా బుద్ధి వస్తుంది. ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాడి నిర్ణయం తీసుకుంటే నీ ఓటు నా ఓటు ఇంకెందుకు, ఈ పార్టీలు ఎందుకు, ఈ ఓట్లు ఎందుకు, ఈ యొక్క ఎలక్షన్స్ ఎందుకు, ఎలక్షన్ కమిషన్ ఎందుకు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ ఎన్నికలు నిర్వహించడం ఎందుకు? ఎక్కడో హైదరాబాద్లో నా మారుమూలన ఉద్యోగం చేసుకుంటాడు, వాళ్ళ పైన అధికారితో తిట్లు తిని లీవ్ పెట్టి ఊరికి పోయి ఓటేసేది ఎందుకు?